ఆ మేకప్ చేసేడు చూసావా Prabhas గారికి, ఆ మేకప్ చేసిన ఇంటికి కూడా ఇట్లాగా పంపిస్తే బాగుండిద్ది.
నాకు అడిగేటోళ్ళు ఎట్లా అడుగుతారంటే కెమెరామ్యాన్ పోయి అన్ని తీసుకురావాలి, మూవీ రివ్యూస్ అయినా.
డైరెక్టర్ అంటే ఒక బుద్ధి జ్ఞానం అనేది రావాలి. ఏం పెట్టుకుని తీసాడు ఆ సినిమా అనేది అర్థం కావట్లేదు.
Rajasaab సినిమా ఫ్లాప్ అయినందుకు Maruthi గారికి Prabhas గారి ఫ్యాన్స్ అందరు కూడా రకరకాల ఐటమ్స్ పంపుతున్నారంట ఇంటికి. అడ్రస్ కూడా చెప్పాడు కదా. సో మన కొన్ని ఐటమ్స్ పేరు కూడా మనం చెప్పుకోలేము.
అంటే నువ్వే కంటెంట్ తీసుకొచ్చి నువ్వే అది చేస్తే జాయిన్ అవుతావా
సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అన్న, ఎందుకంటే సినిమా చూసిన వాళ్ళకి చాలా మందికి బాధేసి చాలా బాధపడ్డాం.
మరి? ఆడా ఏందన్నా చూస్తా.
ఒక్కటి ముందు అట్లాగే ఆ మేకప్ చేసేడు చూసావా Prabhas గారికి, ఆ మేకప్ చేసిన ఇంటికి కూడా ఇట్లాగే పంపిస్తే బాగుండిద్ది.
ఎందుకంటే నాకు అడిగేటోళ్ళు ఎట్లా అడుగుతారంటే కెమెరామ్యాన్ పోయి అన్ని తీసుకురావాలి, మూవీ రివ్యూస్ అయినా ఇట్లా పబ్లిక్ టాక్లో అయినా బయట ఏమైనా కంటెంట్ ఉంటుంది కదా, కెమెరా ఇచ్చేస్తే పోయి తీసుకొని రావాలి.
ఎందుకంటే Prabhas గారి మేకప్ చూసి నాకు ఎంత బాధేసిందంటే చాలా బాధేసింది. Prabhas గారిని పూర్తిగా చూపి ఏ సినిమాలోనూ నేను అంత ఘోరంగా మేకప్ అనేది చూడలేదు, చాలా బాధేసింది.
అట్లా చేయగలుగుతాం అంటున్నాం. అడగాలి, చేయాలి, చెయ్యాలి.
ముఖ్యంగా నేను కోరుకుంటున్నా ఆయనకి కూడా ఈయనకి కూడా పంపిస్తే Prabhas ఫ్యాన్స్ బాగుండిద్ది అని చెప్పేసి నేను కట్టుకున్నా.
ఎవరొకరు ఉంటారు కాబట్టి నడుస్తుంది. లేకపోయినా కూడా నువ్వు కంటెంట్ తీసుకురావాలి, అడగాలి, క్వశ్చన్స్ అడగాలి, ట్రెండింగ్ టాపిక్లో చూసుకోవాలి.
కరెక్ట్ పని చేస్తున్నారు, దీనితో అయినా బుద్ధి తెచ్చుకోవాలి.
అట్లా ఉంటే నేను చెప్పగలుగుతా.
ఆయన ఒక డైరెక్టర్ అంటే ఒక బుద్ధి జ్ఞానం అనేది రావాలి. ఏం పెట్టుకుని తీసాడు ఆ సినిమా అనేది అర్థం కావట్లేదు
అంటే ఎందుకన్నా ఇప్పుడు ఫ్యాన్స్ చాలా మంది బాగుందని చెప్పేసి అని అంటున్నారు కదా, ఎందుకు?
నా కెమెరా చూసి మాట్లాడన్నా.
అన్న. కట్ చేశారన్న, కొన్ని సీన్లు కట్ చేశారు, మళ్ళీ యాడ్ చేశారు.
అన్న ఇటు చూడు అన్న, కెమెరా సైడ్ చూడు
ఆ యాడ్ చేసే ఏదో ముందే చేయొచ్చు కదా.
అన్న, కెమెరా చూడు.
2 రోజులు ఎంత బాధపడ్డారు. మన ఇది సినిమా నైట్ షోలు వదలడానికి కూడా గవర్నమెంట్ ఇబ్బందులు పెట్టాయి.
అవును, లాస్ట్ మినిట్ వరకు కూడా.
చాలా పరంగా టికెట్లు కొన్న వాళ్ళు కూడా చాలా ఫ్యాన్స్ పరంగా చాలా ఇబ్బంది పడ్డారన్న.
వెనకాల రా బాబు, బాబు వెనకాల రా అమ్మ, కొంచెం ప్లీజ్ అమ్మ.
రాజుగారి సినిమా అంటే ఒక ఇంట్రెస్ట్ ఉంటది అన్న, వేరే ఉంటది. మిగతా హీరోలు వేరు, రాజుగారి సినిమా అంటే వేరు. ఆయన ఉన్న లుక్ గానీ ఆయన చూడాలని ఒక ఇంట్రెస్ట్ అనేది కలిగింది. ఆ లుక్కే చెడగొట్టాడంటే ఇక నేనేం మాట్లాడాలి చెప్పాలి.
అన్న ఇన్ఫాక్ట్
ఇట్లా పంపించడం అనేది తెలిస్తే చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా రేపు ఎల్లుండి పంపిస్తాను. అడ్రస్ నాకు కరెక్ట్ తెలియదు అన్న, అడ్రస్ కూడా మీరు పెట్టండి అన్న కింద. నేను ఇప్పుడు చెప్పిన మాట్లాడాను కదా, కింద అడ్రస్ కూడా పెట్టారనుకో ఇంకా ఎక్కువ వెళ్తాయి అన్న గిఫ్ట్లు.
బ్రో నిల్చోడకు బ్రో, వెనకాల పెట్టు బ్రో, ఫోన్ వస్తుంది బ్రో, ఫోన్ వస్తుంది బ్రో, నీదే బ్రో, వెనకాల పెట్టు బ్రో, వెనకాల రా నువ్వు.
అన్న ఇప్పుడు ఫ్యాన్సే కాకుండా Prabhas గారి ఫ్యాన్స్ కూడా అసలు సినిమా సెట్ కాలేదు, ఆయన రేంజ్ సినిమానే కాదు అని చెప్పేసి అంటున్నారు.
ఆయన నువ్వు వెనకాల రా, వెనకాల రా. ఈడ పెట్టుకుంటే ఓకే.
చాలా మంది బాధపడ్డారు సోషల్ మీడియా పరంగా. అక్కడికి వెళ్ళాం, చాలా మేము కూడా వెళ్ళాం. వెళ్తే అక్కడికి వచ్చిన బయటకు వచ్చిన ఫ్యాన్స్ ని కదిలిస్తుంటే వాళ్ళు తిట్టలేక కాముగా వెళ్ళిపోయారు. చాలా బాధపడ్డారు. వాళ్ళ మొహాలు ఒక్కొక్క మొహం చూస్తేనే మాకు అర్థం అయిపోయింది. చాలా హ్యాపీనెస్ గా వచ్చే మూమెంట్ అనేది ఆడ కనపడలా. చాలా బాధపడ్డారు. కానీ తొందరగా స్పందించలేదు అని మేము బాధపడుతున్నాం. ఈ స్పందన అనేది ఇంకొద్ది ముందు ఉన్నట్టయితే, పండగ మూమెంట్ లోనే ఉన్నట్టయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం.
అన్న ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఎంత పెద్ద హీరో అయినా కూడా కొన్ని సందర్భాల్లో సినిమాలు ఫ్లాప్ అవుతాయి, అంత మాత్రాన ఇంత ఘోరంగా ట్రోల్ చేయడం అవసరమా?
నా కథ ఉందన్న, సినిమాలో కథ ఉంది, ఒక లుక్ ఉంది, Prabhas గారికి తగ్గట్టు సీన్లు ఉన్నాయి. ఎందుకు చేయలేకపోయావు నువ్వు? మళ్ళీ యాడ్ చేసావు, కట్ చేసావు, మళ్ళీ యాడ్ చేసావు, ఏంది మళ్ళీ 2 పెట్టావు, ఏంటి సమాధానం ఏంటి? ఫస్ట్ పెట్టిన ముందు మూమెంటే కరెక్ట్ గా ఉండాలి కదా. బాహుబలి తీసుకో, ఎంత ఇంట్రెస్ట్ అనిపించింది చూడాలి, సెకండ్ హాఫ్ చూడాలని ఇంట్రెస్ట్ తగిలింది. తగిలేటట్టు చేయాలి, చేయలేకపోతే కామ్గా ఉండి ఒకే దానిలో పెట్టేసే, ఒకే కథగా మూయించేసే. మా హీరోస్ కి కొద్దిగా పేరు ఉంటది. ఆ మేకప్ చేసే విధానం కూడా తెలియకపోతే నీకు ఏం మాట్లాడతాను చెప్పు.
సరే
నేను
అన్న ఇప్పుడు మరి పార్ట్ 1 కే ఇంత ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు, అవసరమా అంటున్నారు. మరి సెకండ్ పార్ట్ అవసరమని మీరు అనుకుంటున్నారా ఇంకా?
సెకండ్ పార్ట్ ఏంటంటే కొద్ది చర్యలు అని తీసుకుంటారు.
మనోడు
మాకు సెకండ్ పార్ట్ కావాలి, కానీ ఏంటంటే కొన్ని చర్యలు అనేవి తీసుకుంటారని చెప్పేసి హ్యాపీనెస్ తోనే ఈయన్ని కొద్దిగా రెచ్చగొడుతున్నారు ఫ్యాన్స్ పరంగా, అంత మించి ఏమీ లేదు.
మనోడు. ఓకే.